తిట్టారు. తిట్టి అమిత్ షాని ఆయన పేరు హోమ్ వాళ్ళని కూడా లవడాలు అన్నారు. అంటే ఫ్లోలో ముందు ఆయన ఫ్లోలో ఇంకా నాకు అర్థం కాల అది ఎంత మాట్లాడాలి ఏంటంటే నేను రెచ్చిపోయే స్వభావం, కానీ కాదని చెప్పి స్లోగా మాట్లాడాను. అన్నీ మీకు ఆడియో పెట్టాను, పెన్ డ్రైవ్ కూడా ఇస్తాను. ఏఎస్పీ గారిని చెప్తే వాళ్ళు కానివ్వండి, నేను అరెస్ట్ చేస్తాను, మాకు న్యాయం చేస్తాను చట్టపరంగా. నా నెంబర్ ఏమైనా కావాలంటే వెనక వేసుకోండి. ఇప్పుడు మా ఫీల్డ్ అతను ఇది మీ దగ్గర పెట్టుకోండి, ఇది మీ దగ్గర ఉంచుకోండి. మా బాస్ నేను కొండయ్య.
పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి పెట్టావు కదరా నువ్వు.
పెద్దిరెడ్డి సూర్యప్రకాష్కి ఏం పెట్టాను నేను వాయిస్? అవును ఆయన చేస్తాడు కదా, నువ్వు చేసేది ఎందుకు?
నీ గురించి ఏం నాకు చెప్పరా సమాధానం, ఆయన దాకా నీకెందుకు?
నేను పెట్టింది ఆయనకైతే ఆయన చెప్తాడు కదా, నువ్వెవరు నాకేం తెలుసు, నువ్వెవరో మాకేం తెలుసు అసలు.
నాకు సమాధానం చెప్పరా నువ్వు. నువ్వు ఏడున్నావు నువ్వు ఇప్పుడు చెప్పు.
అమ్మమ్మో చాలా దూరం పోయిందే, చంపుతారా ఎందుకు కొంప తీసే? భయం వేస్తుంది వెళ్ళిపోతే ఊరు వదిలే.
నువ్వు దేశం అంతా బ్లాక్మెయిల్ చేసి డబ్బులు చెబుతున్నావు కదరా.
దెంగే ఇప్పటికి 20 కోట్లు వచ్చింది, ఇంకొర రావాలిగా.
ప్రెస్ మీట్లు పెట్టి ఎవరెవరు అమాయకులే డబ్బులు నూగుతున్నావు కదా.
అవునమ్మా నీకు అవన్నీ నాకు సంబంధం కదా, మీకెందుకో? మీరు కేసు పెట్టండి పోయి. అమ్మా చిన్న మాట, నువ్వెవరో నాకు తెలియదు, లేడీ అంటే నేను గౌరవిస్తాను. పెద్దిరెడ్డికి పెట్టి పెద్దిరెడ్డి మాట్లాడాలి, నువ్వు మాట్లాడడం కరెక్ట్ కాదు కదా తల్లి.
నీ స్థాయి పెద్దిరెడ్డికి ఇచ్చే పరిస్థితి నీకు ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఉన్నారంట, అడుక్కునేవాడా?
అమ్మా ఎక్కువ మాట్లాడడం తప్పు అమ్మా, నువ్వెవరో నాకు తెలియనప్పుడు నేను లేడీస్తో మాట్లాడలేను, అర్థం చేసుకో, అది పద్ధతి కూడా కాదు. అట్ట కాదమ్మా, నేను పెద్దిరెడ్డి అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి 3 సార్లు మాట్లాడా, వాళ్ళే ఏమనలా. నువ్వు అలా మాట్లాడడం అంటే నాకు అర్థం కావట్లా, కరెక్ట్ కాదు కదమ్మా. నేను నిన్ను ఏమన్నా ఉంటే కేసు పెట్టిపోయి తప్పులేదు లీగల్గా. కాదమ్మా నేను నిన్ను
ఎంతలో ఉండాలి అంతలో ఉండు. ఆడవాళ్ళతో గొడవ పడి ఆడవాళ్ళతో తిట్టుకొని తెచ్చుకోవాకు నువ్వు.
అమ్మా నేను ఆడవాళ్ళని ఎవరినన్నానమ్మా, ఒక మాట చూపించు నిరూపించమ్మా. నేను ఎవరినన్నా ఆడవాళ్ళని కనీసం ఏమన్నా ప్రెస్ మీట్లో కానీ ఎక్కడ బయట కానీ ఎక్కడన్నా ఆడవాళ్ళ గురించి నేను ఎప్పుడైనా మాట్లాడానా? నువ్వు చెప్పు చెప్పమ్మా. నేను ఎప్పుడన్నా ఎవరినన్నా కనీసం ఏదన్నా ఒక్క మాట అన్నా అన్నానా లేడీస్ని? చెప్పు, నువ్వు చెప్పు తల్లి. నేనేమన్నా అని ఉంటే చెప్పు.
రెండు సార్లు
ఇప్పుడు నేనేమన్నా అని ఉంటే నిన్నుగా ఎవరినైనా సరే రాష్ట్రంలో కాదు దేశంలో కాదు మా ఇంట్లో కాదు ఎవరినైనా ఆడవాళ్ళని నేను అగౌరవపరిచి ఉంటే చెప్పు, తప్పు అది చాలా. నేను ఎవరినైనా అగౌరవపరిచాను ఆడవాళ్ళని? నువ్వు చెప్పు తల్లి, నువ్వే న్యాయంగా ఆలోచించు. నేనేమన్నా ఒక మాట అన్నాను ఆడవాళ్ళని?
నీకు నువ్వు పని.
చెప్పమ్మా. నిన్ను కానీ అసలు ఎవరినన్నా కానీ కనీసం వాళ్ళ ఇంట్లో వాళ్ళని, కనీసం బాలినేల ఇంట్లో వాళ్ళనన్నా ఏమన్నా అన్నాను నేను లేడీస్ని? ఎవరినన్నా లేడీస్ జోలికి వచ్చానా? నువ్వు చేసి తిట్టడం అనేది బాధాకరమే కదమ్మా. నేనేమన్నా అని ఉంటే తిట్టడం తప్పు లేదు, నువ్వు ఇంకా ఎక్కువ తిట్టాలి.
ఇప్పుడు నేనేమైనా తప్పు చేసి ఉంటే మాట్లాడుంటే ఆయన మాట్లాడతాడమ్మా, పెద్దిరెడ్డి గారు మాట్లాడతారు, నేను మాట్లాడతాను. అదమ్మా. Hello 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 hello.
Hello అరే వినపట్లేదంటారా నీకు?
అబ్బో ఎవరండి, ఎందుకంత అసలు అర్థం కాలా?
ఏంది మా ఆవిడని ఇష్టం మాట్లాడామంట కుత్తలోడా?
అరే బాబు వినండి బాబు, మేమేమన్నాము, ఈ పద్ధతి కాదమ్మా నువ్వు చేసేది.
నువ్వేదో పెద్ద ప్రెస్లు పులయ్యి నువ్వేదో పెద్ద చొక్కాలు ఇప్పి ప్రెస్ మీట్లు ఇస్తారు, పెద్ద మొగడు ఏంది?
కాదన్నా, మీరెవరు ఏంది అసలు నాకు అర్థం కావట్లేదు. నాకు మీకు సంబంధం ఏంది? అతను ఏమన్నా అంటే అతను మాట్లాడతా, నాకు చిన్నప్పుడు 20 ఏళ్ళ నుంచి పరిచయము, ఏమన్నంటే అతను నేను మాట్లాడుకుంటా, మీరేంది?
ఎవరు పరిచయం నీకు?
నేను అసలు లేడీస్ని ఏమంటాను, ఇందాక ఎవరో చేశారు, అమ్మా మీకేం సంబంధం అమ్మా, నేను లేడీస్ని గౌరవిస్తానా అన్నాను.
నువ్వు పిల్ల పితృగాని పైపించుకుని వసూలు చేసుకో డబ్బులు, నా మాతో కాదు.
అబ్బా అన్న, నేను ఈ రాష్ట్రం వెళ్ళిపోతానన్న, ఎందుకు ఇంకెంత మీరు కోపడ్డప్పుడు నాకు రక్షణ లేదు. కానీ అన్న వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా అన్న, చెప్పండి ఎందుకు మళ్ళీ మీరు రావడం?
నువ్వు నాలుగు ఫోటోలు దిగి నలుగురు తిట్టంగానే ఎవరన్నా బాగాలేవు కానీ పోలేవు తిట్టం పెద్ద మొగడు అయిపోతావేంది?
అన్న అన్న భలేవాడు అన్నా, అంతెందుకు అన్నా, నేను ఏమన్నా అంటే కదా అన్నా, కోపడమాకండి అన్న, మీరెంత కోపడితే పెద్దోళ్ళు, మేము ఎన్నో బాధలు పడి ఉన్నాం కాబట్టి ఏదో మాట్లాడుతుంటాం, అది నా పర్సనల్, వాళ్ళు మాట్లాడతారు బాగాలేని వాళ్ళు, మనకెందుకు అన్న నడు మధ్య. నువ్వు చెప్పు అన్నా, నేను తప్పు చేసింటే నిలదీయండి.
లేడీస్తో మాట్లాడటం నేర్చుకో.
నేను నేర్చుకునే సంగతి నువ్వు నేర్చుకోవాలి, నాకు చెప్పడం అనేది నీకు అవకాశం లేదు కదన్నా. నా ఇష్టం, నేను బతుకుతా, ఇబ్బంది ఉంటే లీగల్గా చేసుకో, కేసు పెట్టు, అంతే, తప్పేముంది?
ఏదో కేసు పెట్టేది నువ్వు పెద్ద మొగడు, నీ మీద కేసు పెడతానికి.
అయోధ్యంగా అయితే వచ్చి నేను రెడీగా ఉన్నా, కొట్టండి చంపండి,
నువ్వు పెద్ద మొగోడు కేసు పెడతానికి సుబ్రహ్మణ్యం అనుకున్నా ఏమన్నా నలుగు పెట్టడానికి.
అదే మగవాళ్ళ కాదు కొట్టండి. అవును, నేనేం చేశాను ఇప్పుడు మీరు చేయడం?
ప్రపంచవ్యాప్తంగా నాకు ఫ్యాన్స్ ఉన్నారు, చూసుకో కాసుకో.
అవును, అది నా ఇష్టము, నేను 100 చెప్పుకుంటాను, అది నా ఇష్టము, నా ఇష్టం.
ఏదో నువ్వు కాసుకునేది
ప్రపంచం ఏంది, ఇతర దేశాల్లో కూడా ఉన్నారు, ఉంటారు, అది నా ఇష్టం కదా.
ఏందిరా?
నేను నన్ను పొగుడుకుంటా, నా ఇష్టం అది.
ఏం రాసుకుంటావు నువ్వు? ఏం రాసుకుంటావు? ఆడలతో మాట్లాడేటట్రా నువ్వు?
ఎవరితో?
లేడీస్ ఎట్ట మాట్లాడుతున్నావు నువ్వు?
అబ్బాయా, నాకు పెళ్ళైంది, ముగ్గురు బిడ్డలు, ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. నాకు ఎడ తెలియదు, మాట్లాడే విధానం తెలియదా? నేను 500-600 మంది వ్యాపారం 11 ఏళ్ళు నేను చేస్తున్నా. ఎమ్మెల్యేలకి వేయటం లేదా, ఎంపీలకి వేయటం లేదా, మెటీరియల్ డబ్బులు తెచ్చుకోవట్లేదా, ఎట్ట మాట్లాడి తెలీదా? నా వయసు 49. నేను అంత చిన్న పిల్ల అయినా మాయకుడినా? గల్లీ కాదు, ఢిల్లీకి పోయొచ్చా, అమిత్ షా దాకా పోయొచ్చా. ఓం బిర్లా మాకు అమిత్ షా వాళ్ళు మా క్యాస్ట్. ఏంది నువ్వు నాకు చెప్తావు అన్న? ఒక రకంగా బాగుండి అన్నా.
నువ్వే ఇవన్నీ అమిషా భూమిషా ఏంది?
ఆ లవడాల స్కూల్ ఎందుకులే, బూతులు ఎందుకో?
అవన్నీ యాక్షన్ నువ్వు ఏంది?
బూతులు ఎందుకు? ఏదైనా ఉంటే రీజనబుల్గా మాట్లాడు. బూతులు మాట్లాడిన వాళ్ళు ఏమొచ్చింది చెప్పన్నా?
అమిత్ షా భూమిత్ షా తెలిస్తే ఏం చేస్తావు నువ్వు?
ఏమి చేస్తామంటే వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతానికి దేశాన్ని ఏళ్తున్నారన్నా.
వెళ్తే ఏలమను.
ఏలమనంటే ఏళ్తారు, ఏమైద్ది? ఇప్పుడు నేనేం చేయాలి అర్జెంటుగా?
నువ్వు వాళ్ళ పేరు మా చెబుతున్నావు స్వామి నువ్వు.
ఇప్పుడు
అబ్బో
నేనేం చేయాలన్నా చెప్పండి, మీరే చెప్పండి, డిసిషన్ మీరు చెప్పండి.
పెద్దిరెడ్డి గురించి అతిగా మాట్లాడగాక నువ్వు.
ఎవరితో
పెద్దిరెడ్డి మీద అతిగా మాట్లాడగాక బయట అంటున్నా.
ఏమన్నా ఉంటే ఆయన నేను చూసుకుంటాం. 20 ఏళ్ళ నుంచి మా అన్న ఫ్రెండు, మా అన్న క్లాస్మేట్, నేను ఆయన చూసుకుంటాం. మీకెందుకు? నువ్వెవరు చెప్పడానికి? ఆయన చెప్పాలి. నువ్వెవరు చెప్పడానికి? ఆయన పెద్దిరెడ్డి గారు నాకు చెప్తారు.
నీ స్థాయికి పెద్దిరెడ్డి మాట్లాడేది
అట్ట కాదు, పెద్దిరెడ్డిని నువ్వు అనవసరంగా బ్లాక్మెయిల్, అతన్ని పేరు కావాలని వాడుతున్నావు నువ్వు. పెద్దిరెడ్డి అనే వ్యక్తి నా కోసం ఏదైనా చేస్తా అని ఒట్టేశాడు, నీ కోసం ఏదైనా చేస్తా అని. అటువంటి వ్యక్తి కోసం నువ్వెందుకు పోరాడడం? మా అన్న క్లాస్మేట్ అది తెలుసా నీకు కనీసము?
ఏమొట్టేస్తున్నావు? ఏమొట్టేస్తున్నాను? ఏమొట్టేసాడు నీకు పెద్దిరెడ్డి?
అయ్యేదే మా అన్న క్లాస్మేట్ తెలుసా కనీసం అదన్నా నీకు?
మాకు తెలుసులే ఒంగోలు ఎవరు క్లాస్మేట్లు ఎవరు, ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు దేన్ని అడ్డం పెట్టుకుని ఏం చేస్తున్నారు మాకు ఎన్ని తెలుసులే. కానీ
తెలిస్తే పోలీసు వాళ్ళు చెప్పండి, లోపలేపియండి, కేసు కట్టేయండి.
చిన్న చాలా చాలా విషయాలు
రౌడీజాలు ఏందన్న? ఇంకా రౌడీజం ఏంది? 1900 ఇదేమన్నా 1980 2024 ఇది.
ఎవరెవరు బ్లాక్మెయిల్ చేసి డబ్బాలు గడుపుతారో, డబ్బు ఎక్కడెక్కడ అమౌంట్ వెంకొస్తున్నారు, ఇవన్నీ మాకు తెలుసులే. కానీ చిన్న పనులు
అవును, తెచ్చే డబ్బులు ఏముందన్న తెచ్చే వాడుకుంటా, నాకు అవసరం ఉంటాయి కదా. నీకు నష్టమైంది నిన్నేమన్నా అడిగానా?
నువ్వు పెద్ద లీక్గా నీ ప్రెస్ మీట్లు ఒకటి.
నిన్నేమన్నా అడిగానా? సరే, నీ పేరేందన్నా? నా పేరు సోమశెట్టి సుబ్బారావు గుప్తా, ఒంగోలు. నీ పేరేందన్నా?
మహేష్ మిరియం మిరియం మహేష్ రాసి పెట్టుకో.
మహేష్ అంటే ఎక్కడ ఎవరండి మహేష్ అంటే? ఇప్పుడు సినిమా యాక్టర్ మహేష్ బాబా?
మిరియం మహేష్
రాసి పెట్టుకోవడం ఎందుకులే, నా బ్రెయిన్ మెమరీ పవర్ ఎక్కువ. కానీ మహేష్ బాబు అంటే సినిమా యాక్టరా లేకుంటే నీ ఏ మహేష్ బాబు తెలియాలి కదన్నా.
మహేష్ మహేష్ అతిగా మాట్లాడబాకరే.
రే ఎక్కువ వద్దన్నా, రేలు గీలు ఎందుకు? నేనేమన్నా అన్నానా? ఏ మహేష్ తెలియదన్నా. భయపెట్టమాకండి అయ్యా, మేమే చిన్న కులం వాళ్ళం, భయపెడితే మేము దేశం వదిలిపోవాలా? కుదరదు కదా, వ్యాపారాలు చేసుకోవాలి కదా మేము కూడా ఒంగోలులో.
నమస్కారం. ఈరోజు ఉదయం 11:30 సమయంలో గౌరవ ఏఎస్పీ అయినటువంటి అడ్మిన్ నాగేశ్వరరావు గారి సూచనల మేరకు నిన్న ఒక సేవా కార్యక్రమంలో ఇద్దరం గెస్టుగా పాల్గొనడం జరిగింది. అక్కడ జరిగిన విషయాన్ని తెలియజేశాను. థ్రెట్ కాల్ వచ్చింది సార్, చంపుతామన్నారు. పైగా నన్ను కాకుండా ఈ దేశ రాజకీయాల్లో శాసించేటువంటి హోంశాఖ మంత్రి అయిన అమిత్ షా గారిని, ఈ యొక్క చట్టసభల్లో ఎన్నుకున్నటువంటి లోక్సభ సభ్యులు, రాజ్యసభ సభ్యులు మొత్తాన్ని ఒక దిశ నిర్దేశం చూపించేటువంటి స్పీకర్ అయిన ఓం బిర్లా గారిని కూడా అవమానకరంగా మాట్లాడడం జరిగింది. ఇది చాలా దారుణం సార్. ఫస్ట్ ఒక లేడీ మాట్లాడింది, తర్వాత అదే నెంబర్ నుంచి ఇంకో జెంటు మాట్లాడాడు. 3 సార్లు మాట్లాడితే 2 సార్లు రికార్డ్ అయింది, ఒకసారి కాల్ ఇలా జరిగిందంటే ఆయన ఈయన నువ్వు తాలూకా వారికి వెళ్ళండి, కేసు పెట్టండి, నేను ట్రేస్ చేసి పట్టిస్తాను, న్యాయం చేస్తాను అన్నాడు. నేను ఒకటే వేడుకుంటున్నా, ఈ యొక్క కేసులో త్వరగా నిందితులను అరెస్ట్ చేసి, నేను ఎవరికైతే వార్నింగ్ ఇచ్చానని ఏదో మెసేజ్లు పెట్టానని ఒక వ్యక్తి పెద్దిరెడ్డి అనే వ్యక్తికి పెట్టానంటున్నారు. పెద్దిరెడ్డి అంటే ఆ పెద్దిరెడ్డి కాదు, ఒంగోలులో చోటా నాయకుడు. అతను చేసినప్పుడు అతను చెప్పకుండా మిగతా వాళ్ళకి ఎలా తెలిసిద్ది బెదిరించిందని ఏదైనా అంటే వాళ్ళ తరపు వాళ్ళే చేశారని అర్థమైంది. ఎవరు చేశారు, ఎక్కడ చేశారు, పక్కన ఎంతమంది ఉన్నారు, ప్లేస్తో సహా నాకు ఐడెంటిఫికేషన్ వచ్చింది. బట్ అది పోలీసు వాళ్ళు వెలికితీయాల్సిన పని కాబట్టి నేను చట్టపరంగా కేసు పెట్టాను. అలానే చెప్తున్నా, రాని రాని కష్టాలు నష్టాలు కోపాలు తాపాలు శాపాలు పోతే పోనీ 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 హితులు సుతులు సన్నిహితులు, నేను పోరాటం చేస్తా భూ కబ్జాల మీద. ప్రతి ఒక్కరికి ఏ పార్టీ వాడికి అన్యాయం చేయాలని నేను ముందుంటాను. ఈ నెల 10వ తారీఖు లోపు గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారు అపాయింట్మెంట్ ద్వారా కలుస్తున్నా. తర్వాత రెండో గుప్తాను చూస్తారు ఒంగోలులో కదా రాష్ట్రంలో. ఏ ఒక్కడిని వదిలే సమస్య లేదు. ఆయన రెడ్ బుక్ ఓపెన్ చేస్తున్నాడు. నా సొంత రెడ్ బుక్ నేను తయారు చేశాను. జిల్లా అనుకుంటున్నారు, దేశవ్యాప్తంగా జరిగే పెద్ద స్కాములు, యువత జీవితాలు నాశనం అయ్యే సబ్జెక్టులు ఉన్నాయి. ఎస్పీ గారితో డిస్కస్ చేయడం జరిగింది. ఒక 1 వీక్ ఆగి రమ్మన్నాడు, 1 అవర్ టైం ఇస్తా అన్నాడు. ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్తాను, లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్తాను. దేశంలో చెడిపోతున్నటువంటి యువతను బాగు చేయడం కోసం చాలా రెడ్ బుక్ ఓపెన్ చేస్తున్నా. అందరూ ఆదరించండి. ఎవరైతే అతను వెనకున్నారో, ముందున్నారో, పక్కనున్నారో, పైన ఉన్నారో ఏ ఒక్కడిని వదలను. అతనికి సహాయం చేసినా అతనికి ఏంటనే నేను చూపిస్తా. అతి త్వరలో ట్రీట్మెంట్ అనేది.